First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం. V A two to twelve percent zero making charges pi flat twenty percent off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఇవాళ ఏమనంటే కేంద్రాన్ని తిట్టడము, మళ్ళా ఒక ఎలక్షన్స్ రాగానే ఒక వర్గం ఓట్ల కోసం కక్కుర్తి పడడము, కొత్త కొత్త సర్క్యులర్ ఇవ్వడము. వాళ్ళు మాట్లాడితే సెక్యులర్ వాళ్ళు, మేము మాట్లాడితే మతతత్వం. ఇలా కులగణన విషయంలో హండ్రెడ్ పర్సెంటే కాంగ్రెస్ పార్టీ కొరుతో తలగొక్కున్నది. ఇవాళ నేను మళ్ళీ అడుగుతున్నాను, మీ లెక్కల ప్రకారమే, ప్రభుత్వ లెక్కల ప్రకారమే మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు ఇచ్చారు మీరు. మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డులు ఇచ్చారు. ఆధార్ కార్డు ఒక్కొక్కరు తీసుకుంటారు, డబుల్ డబుల్ తీసుకోవడానికి అవకాశం ఉండదు. తీసుకున్న వాళ్ళు దాదాపు ఒక ఇరవై ఇరవై లక్షల మంది ఉంటారు. మరి మూడు కోట్ల తొంభై లక్షల ఆధార్ కార్డు అప్పుడు మూడు కోట్ల తొంభై లక్షల జనాభా ఉన్నట్టే కదా. మరి మరి మొన్న కులగణనలు మీ లెక్క సర్వే ప్రకారము మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా ఎట్లా వస్తుంది? మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా ఎట్లా వస్తుంది? మూడు కోట్ల తొంభై లక్షలు, ఇంకో ఇరవై ముప్పై లక్షలు తీసుకున్న వాళ్ళు ఉంటారు. అంటే నాలుగు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉంటే మీ లెక్క ప్రకారము మూడు కోట్ల డెబ్బై లక్షల జనాభా పడుతున్నారు మీరు. అంటే ఇంకా అరవై లక్షలు ఎడికి వేరు. మరి కేసీఆర్ హయాంలో సకల జన మన సమగ్ర సర్వే చేస్తే బీసీల జనాభా ఎంత అంటే యాభై ఒక్క శాతం. మరి మీ సర్వే చేస్తే నలభై ఆరు శాతం వచ్చింది. మన తుర్కోలం కలిపి పది యాభై రెండు అంటున్నారు, యాభై ఆరు అంటున్నారు. ఎట్లా జనాభా తగ్గుతుంది? ఇలా ముస్లిమ్స్ బీసీలు ఎట్లా కలుపుతారు మీరు? మళ్ళీ బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామంటున్నారు. పది శాతం ముస్లింలు ఇచ్చేస్తాము, మీకు బీసీలకు ఇచ్చేది ముప్పై రెండు శాతమే. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది కేవలం ముప్పై రెండు శాతమే. ఇంకా పది శాతం మీరు ముస్లింలకు ఇస్తారు, కలుపుతారు కలపద్దిల్లా మీరు. ఇలా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ వర్గం ఆ వర్గం తేడా లేకుండా అగ్రవర్ణాల్లో పేదలకు కూడా ఈడబ్ల్యూఎస్ ఇచ్చిన పార్టీ భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ ప్రభుత్వం. కాబట్టి ఇది మార్చద్దు, ముస్లిం కలపొద్దు అంటే దాన్ని మొత్తం అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం దగ్గర ధర్నా ఇస్తాడు. ఏం ధర్నా ఇస్తారు మీరు? పోయి వాళ్ళు దగా చేసింది, మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. మీరు ఢిల్లీలో పోయి ధర్నా చేయాలంటే ఏఐసిసి భవన్ దగ్గర ధర్నా అయ్యి, జనపద్ టెన్త్ టెన్ జనపద దగ్గర ధర్నా అయ్యి, ఎవడో గాంధీ భవన్ దగ్గర ధర్నా అయింది. మేము క్లారిటీగా క్లియర్ కట్గా చెప్తున్నాం. మేము పది శాతం ముస్లింలు కలిపి కేంద్రానికి బిల్లు పంపితే అది తిరిగి వాపసు వస్తుంది. దీనిలో ఏం నిర్మోహమాటంగా చెప్తున్నాం, ఏ మొహమాట లేదు దీనిలో మాకు. దీనిలో నిర్మోహమాటంగా క్లియర్గా చెప్తున్నాం మేము, దానికి ఒప్పుకునే ప్రసక్తి లేదు. మీరు పది శాతం ముస్లిం తీసేసి నలభై రెండు శాతం కేవలం బీసీలకు ఇస్తే ఇవాళ దాన్ని ఆమోదించడానికి మీరు మేము కలిసి ప్రయత్నం చేస్తాం. ఆమోదించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఒప్పిస్తాం మేము.
అది కాకుండా పది శాతం ముస్లింలు కలిపితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఇది ఏంటంటే ఆరు గ్యారంటీలు ప్రజల దృష్టి మళ్లించడానికి అంత ప్లాన్. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, అది పోయింది. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అది పోయింది. తులం గోల్డ్ ఇస్తున్నారు, అది ఇయ్యలేదు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన యువతులకు స్కూటీ కొనిస్తున్నారు, అది పోయింది. రైతు భరోసా ఇస్తున్నారు, ఇరవై లక్షల మందికి ఇచ్చిర్రు. ఇరవై లక్షల మందికి మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పారు, పంద్రా ఆగస్టుకు ఇంకా ఇరవై లక్షల మందికి ఇస్తున్నారు, ఒక్కరికి ఇయ్యలే. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది పోయింది. ఇండ్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు, అది పోయింది. విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు ఐదు లక్షల రూపాయలు. నాలుగు వేల రూపాయలు ఆసరా పెన్షన్ అన్నారు, అది ఇస్తలేరు. ఇక ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తలేరు. ఎనిమిది వేల ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళ యాజమాన్యాలు పాఠశాల నడపలేని పరిస్థితి, ఇండ్ల కిరాయిలు కట్టలేని పరిస్థితి, బిచ్చబతికి అయిపోయింది వాళ్ళది, అడుక్కునే పరిస్థితి వచ్చింది, అప్పుల పాలయ్యారు. బ్యాంక్ వాళ్ళు లోన్ల కోసం తిరుగుతున్నారు యాజమాన్యాల దగ్గరికి, వీళ్ళు కట్టలేని పరిస్థితుల్లో అయోమయంలో ఉన్నారు. విద్యార్థులు సర్టిఫికేట్ ఇవ్వకుంటే వాళ్ళు బాధపడుతున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వంటే ఇన్స్టాల్మెంట్కి ఇస్తా అన్నారు, అది కూడా లేదు. మళ్ళా ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, మీరు అందరు కలిసి రండి, ఒక యూనియన్గా తయారు కాండి, తయారై బయట చెప్పకుండా ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ ఇస్తే మేము బిల్లు ఇస్తామంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ ఇస్తే ఇస్తామంటున్నారు. లేకుంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కమిషన్ లేకుంటే ఇన్స్టాల్మెంట్లకు ఇస్తామంటారు. అది ఇస్తారా గ్యారెంటీ లేదు. ఆరోగ్యశ్రీ పైసలు లేవు. ఇక రాబోయే రోజుల్లో జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇవి అన్నిటికీ పరిష్కారం శాసన మండలిలో కొట్లాడే పార్టీ కావాలి. ఇలా కొట్లాడింది భారతీయ జనతా పార్టీ. అందుకే ఎన్నికలు నమ్మక ద్రోహానికి, పోరాటాలకు మధ్య జరుగుతున్న ఎన్నికలు.